హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను బోట్ నెక్ బ్లౌజ్ అయితే కుడుతున్నానండి ప్రిన్స్ కట్ మీద. ఆల్రెడీ నేను హ్యాండ్స్ జాయిన్ చేసేసాను. జాయిన్ చేసాక వీడియో తీద్దాం కదా అనేసి ఇప్పుడు స్టార్ట్ చేశానండి, కుడుతూ ఉన్నాను. అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి, నా మాటలు వింటూ ఉండండి. బ్యాక్ సైడ్ వచ్చి మొదలుపెట్టాను. అయితే నేను వీడియోలు పెడుతున్నాను కానండి, ఎక్కువగా వ్యూస్ రావట్లేదు. కొంచెం చూస్తే లైక్ చేయటం, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ కోసం నేను చాలా ఎదురు చూస్తూ ఉన్నాను. నేను ఫేమస్ అవ్వాలని కాదు కానండి, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనేసి. ఫేమస్ అవ్వకపోయినా పర్వాలేదండి, సక్సెస్ కావాలి. నాకు కొంచెం మనీ కావాలండి, ఆ మనీ కోసమే నేను చేసేది. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నాకు మీరందరి సపోర్టు కూడా ఇస్తారనేసి అండి అడుగుతున్నాను. ప్లీజ్ అండి, నా వీడియోలు ప్రతిదీ కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా కావాలంటే నేర్చుకోవాలంటే కనుక ఏ ఏ వీడియోలు అయితే చూడాలనుకుంటారో కామెంట్ పెడితే ప్రతి ఒక్కరికి కూడా ఆ వీడియో చేసి పెడతానండి, అడిగిన ప్రతి డౌట్కి కూడా. అయితే మీరు ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు వస్తారో అయితే తెలియదు కానండి, నేనైతే మనీ అవసరం కోసం వచ్చాను. బయట నాకు వర్క్ అయితే చాలా ఉంటుందండి. మేము ఉన్న ఏరియాని బట్టి ఎంత వర్క్ చేసుకున్నా డబ్బులు అయితే వెంట వెంటనే రావండి, ఎప్పుడో ఇస్తారు, ఏదో టైంకి వస్తాయిలే అనే కుట్టుకోవాలండి. దాని గురించి వర్క్ చేయాలా మానేయాలా అన్నట్టుగా ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళం కదండి, ఏదో ఒక అవసరాలు వస్తూ ఉంటాయి. ఎంత చేసుకున్నా డబ్బులు పడకపోతే ఇబ్బంది కదండి. కనీసం వాటికి పెట్టుబడి పెట్టుకోవడానికన్నా అమౌంట్ రావాలి కదా. అందు గురించి అనేసి యూట్యూబ్ అసలు ఇంట్రెస్టే లేదు. ఎవరో చేసి చూడటమే కానండి, మొదలు పెట్టాలన్నట్టు అనుకోలేదు. అనుకోకుండా సడన్గా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడానండి జెన్యూన్గానే వచ్చినవి. సబ్స్క్రైబర్స్ అయినా లైక్స్ అయినా ఏమైనా సరే అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీ సపోర్ట్ కావాలనేసి అడుగుతున్నానండి, ప్లీజ్ అండి, అసలు మర్చిపోవద్దు. VENU TAILOR VELANGI అంటే అందరి నోట్లో నలిగిపోయేలా నన్ను సపోర్ట్ చేస్తారనేసి అడుగుతున్నానండి. ప్లీజ్ అండి, మర్చిపోవద్దు, అస్సలు మర్చిపోవద్దండి నా ఛానల్ వచ్చి.
ప్రతి ఒక్కరిని చాలామంది ఉన్నారండి. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను నేను. టైలర్స్ ప్రతి ఒక్కరు వారందరూ కూడా యాభై వేల సబ్స్క్రైబర్స్ దాటి ఉన్నారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. నచ్చిందంటే ఎక్కడికో తీసుకెళ్తారు ఆడియన్స్ వచ్చి. అలాగే నన్ను కూడా ఆదరిస్తారనేసి మనస్ఫూర్తిగా అడుగుతున్నానండి. మీ ఇంట్లో ఒక చెల్లి అనుకుని, అక్క అనుకుని, వారి ఛానల్ అనుకుని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్రతి డౌట్ కూడా నేను క్లారిఫై చేస్తాను. బ్లౌజ్ అయితే అవుతూ ఉంది. ఈ బ్లౌజ్లో ఏం డౌట్స్ వచ్చినా సరే అడగచ్చు. అక్కడక్కడ కొంచెం మిస్ అయిందండి. మిస్ అవ్వడం చిన్న చిన్నవి అంతే అండి, ఎక్కువ కాదు. నేను పొద్దుటే ఉదయం పూట ఇంట్లో వర్క్ చేసుకుంటూ కుట్టాను అనమాట అండి బ్లౌజ్ వచ్చి. మాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయి వచ్చి పెద్ద అబ్బాయి కాలేజీకి వెళ్ళే అబ్బాయి, చిన్న అబ్బాయి టెన్త్ క్లాస్ అనమాట అండి. వారు స్కూల్కి వెళ్ళేంత వరకు, మా ఆయనగారు డ్యూటీకి వెళ్ళేంత వరకు అలా ఒక బ్లౌజ్ మొదలుపెట్టి వాళ్ళకి చూసుకుంటూ కుట్టుకుంటూ ఉంటూ ఉంటానండి. వాడు వెళ్ళిన తర్వాత ఇంట్లో పని అంతా చేసుకుని మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఎక్కుతాను. ఎక్కువ వర్క్ అయితే నేను కూడా చేయలేకపోతున్నానండి. తక్కువ వర్కే నేను చేసేది. గట్టి కుడితే ఒక ఒక మూడు జాకెట్లు కుడతానేమో అంతే రోజులోనే, ఎక్కువేం కాదు. ఇది లోపల కస్టమర్స్ వస్తూ వెళ్తూ ఉంటారు. ఇది వరకు ఎక్కువ వర్క్ చేసేదాన్నండి. అలవాటు చొప్పున తెచ్చి పడ తెచ్చి ఇచ్చేస్తున్నారండి ఎక్కువ, వద్దన్నా ఆలకించట్లేదు. నాకైతే ఎక్కువ వర్క్ చేసే ఓపిక అయితే లేదండి. హెల్త్ కూడా హెల్త్ ఇష్యూస్ ఎక్కువ అవుతూ ఉన్నాయండి. అందు గురించి ఎక్కువగా ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోకపోయినా అండి ఇచ్చి మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు కుట్టండి అనేసి ఇస్తూ ఉంటున్నారండి ప్రతి ఒక్కరు కూడా. అలా కుడదామన్నా సరే బట్టలు ఎక్కువైపోయింది, భయం వేసేస్తుంది ఇట్లా చూస్తుంటే. ఒక గది నిండా బట్టలే ఉంటున్నాయండి ఎప్పుడు చూసినా. మనం కుట్టేవి తక్కువ అండి, తీసుకునే ఎక్కువ కింద అయిపోయింది. ఆ విషయంలో ఎలా ప్లాన్ చేసుకోవాలో అర్థం అవ్వట్లేదండి. ఎవరికైనా నేర్పించి పెట్టుకుందామంటే వర్క్ పాడవుతుందేమో అనేసి అలా కూడా ఆలోచిస్తూ ఉన్నాను. కానీ నేర్పించాలండి, మన విద్య మనతోనే ఆగిపోకూడదు కదా. ఒక నలుగురికి నేర్పించాలి, ఆ ప్లాన్లో అయితే ఉన్నానండి. ఈ సంవత్సరం ఎలాగైనా సరే కొంచెం మందికి నేర్పించి మన దగ్గర పెట్టుకోవాలని ప్లాన్లో ఉన్నాను. ఒక ఇద్దరికైనా సరే అండి నేర్పిద్దామనేసి. అయితే అప్పుడు కానీ కొంచెం వాళ్ళు ఏమన్నా హెల్ప్ చేస్తే కొంచెం వర్క్ రెగ్యులర్గా కంటిన్యూగా చేయగలుగుతాను, టైం టు టైం ఇవ్వగలుగుతానండి. అప్పటి వరకు అయితే నేను కుట్టడం తక్కువ, ఇవ్వటం తక్కువ కింద ఉంటుందండి. చాలామంది కస్టమర్స్ వద్దన్నా ఆలకించరండి బట్టలు ఇవ్వటం. కానీ వేణు దగ్గర బట్టలు ఇస్తే త్వరగా ఇవ్వం, అక్కడే ఉండిపోతాయి, ఎప్పటికో వస్తుంది, అవసరానికి ఇవ్వదు అనేసి టాక్ అయితే ఎక్కువైపోయింది. అలాగన్న వాళ్ళు తెచ్చుకోవటం కూడా మానట్లేదండి.
నాకైతే పేరు బాగా కుడతానని పేరు అయితే ఉంది కానండి, త్వరగా ఇవ్వను అన్న పేరు పోవట్లేదండి, ఇవ్వలేకపోతున్నాను కదండి. ఒక రోజుకి ఒక రోజుకి అది ఎక్కువైపోతుంది కానీ తక్కువ అవ్వట్లేదు అని ఏమైతేని. దానికోసం ఎంత ట్రై చేద్దామనండి, ఇంట్లో పనులే సరిపోతున్నాయి. లేడీస్కి వచ్చి ఇంటి పనే సరిపోద్దండి. పాపం మిగతా వాళ్ళు ఎలా చేసుకుంటున్నారో తెలియదు కానీ నా వరకు అయితే ఇంటి పనితోనే ఒక పూట అంతా మధ్యాహ్నం వరకు కూడా ఇంటి పనే సరిపోతుందండి. మధ్యాహ్నం మధ్యాహ్నం ఖాళీ చేసుకుని, ఖాళీ అంటే అండి ఇంట్లో మా పని అంతా క్లీన్ చేసుకుని మొత్తం అన్ని పనులు అయిపోయిన తర్వాత భోంచేసి అప్పుడు ఎక్కుతుంటే ఏదో ఒక్క రెండు గట్టిగా స్పీడ్కి కుడితే ఒక మూడు అవుతున్నాయి అంతే అండి. ఇంకా అంతగా ఎక్కువైతే నేను కుట్టలేకపోతున్నాను. నాకు వచ్చే రోజుకి వచ్చేవే దగ్గర దగ్గరగాని ఎవరు వచ్చినా ఒక మూడు నాలుగు జాకెట్లు కస్టమర్స్ అలా ఇద్దరు ముగ్గురు వస్తూనే ఉంటారండి బట్టలు పట్టుకుని. ఎవరు వచ్చినా సరే ఒక కనీసం ఒక మూడు బ్లౌజులు తక్కువకు తెచ్చుకోరు. అలాగా వచ్చే ఎక్కువ ఉంటున్నాయండి, నేను కుట్టేవి తక్కువ ఉంటున్నాయి. దీని గురించి కూడా ఎవరైనా సలహా ఇవ్వగలిగితే ఇవ్వండి. అలాని బట్టలు ఎవరికైనా ఇచ్చి కుట్టిందామంటే అండి ఎవరు కూడా నా ఫిట్టింగ్లోకి దింపరండి. అది నా గొప్పని కాదు, నా గొప్ప నేను చెప్పుకోవట్లేదు కానండి, నేను వేసే పైపింగ్ బాగా ఇష్టం అనమాట నా కస్టమర్స్కి. మీరు కుడితే మళ్ళీ జాకెట్ చూసుకోక్కర్లేదు అనేసి అంటారండి ప్రతి ఒక్కరుని. అది అది నిజమా అబద్ధం అన్నది నాకు తెలియదు కానీ ఒకవేళ ఎవరికైనా కుట్టిద్దామన్నా అండి వారి జాకెట్లు చూస్తే నాకే నచ్చవు. నాకు ఇలా కుట్టరు అని నేను అంటలేదు కానండి, నీట్గా ఉండవు అనమాట అండి. నాకు ఒక్క జాకెట్ కుట్టిన రోజుకి నీట్గా కుట్టేంత వరకు కూడా ఇప్పు కుట్టుకుంటూ నేను అంత పర్ఫెక్ట్గా కుట్టాలని చూస్తాను. ఎవరికైనా ఒకవేళ చెప్పేదైనా డౌట్లు అడుగుతారని కొంతమంది వచ్చి నేర్చుకుని కుట్టుకునేవాళ్ళు, వారికి కూడా అలా అదే విధంగా చెప్పుకొస్తాను. పర్లేదులే అన్న టైప్లో ఎప్పుడు చెప్పను, నేను కుట్టను కూడానండి. అందుకు కస్టమర్స్ అయితే అస్సలు వదలట్లేదు. ఎలా వదిలించుకోవాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదండి అసలు. ఓపిక తక్కువైపోయింది. అలాగనేసి మానేద్దాం అంటే మానే పరిస్థితి అయితే కాదండి. నాకు డబ్బు అయితే అవసరం. అవసరం ఏముందని మధ్యతరగతి వాళ్ళు అని చెప్తున్నాం కదా, మధ్యతరగతి బ్రతుకులకి నిత్యం డబ్బు అవసరమే అండి. ప్రతి నెల ఏదో కావాలి వస్తూనే ఉంటాయి. అది వర్క్ రాలేని వాళ్ళ విషయం వేరే కానండి, వర్క్ వచ్చి ఉంటే అండి మన మీద కూడా కుటుంబం ఆధారపడి ఉంటుందండి. అందు గురించి అయితే అలాగ మనకు వచ్చి రాని పని అయినా దాన్ని వేలాడుతూ చేసుకుంటూ ఉండవలసి వస్తుంది. ఇదండి మన లైఫ్ వచ్చి ఇలా ఉంది. అందు గురించి నేను సింపతితో అడగట్లేదు కానండి, నాకు వచ్చిన పని ఇలా ఉందని చెప్తున్నాను. ఎవరు జాలి పడద్దు, సపోర్ట్ చేయండి అంతే. నాకు చిన్న సపోర్ట్ కావాలి. ఈ బ్లౌజ్ అయితే కుడుతూ ఉన్నాను, చూసారా? మీకు ఏమైనా అర్థమైందా? నా మాటలు వింటూ ఉన్నారా? అర్థమై ఉంటే కనుక నేర్చుకోండి చూసి. ఎవరైనా కూడా వద్దులేండి, ఎవరు పంపించొద్దు, మళ్ళీ లేట్ అయిపోద్ది, నేను కుట్టివ్వలేను త్వరగా. బయట ఆర్డర్స్ కూడా వస్తాయండి బయట ఊరి నుంచి. అవి నాకు ఎక్కువ కాకినాడ బ్లౌజులు తీసుకుంటాను. తర్వాత కొంతమంది చౌదరీస్ ఎక్కువ మాకు ఇక్కడ, వాళ్ళైతే అమెరికా, ఆస్ట్రేలియా బ్లౌజులు ఇస్తారు. అవి కూడా అవి కూడా త్వరగానే కుట్టించేస్తానండి. అటువంటి కొంచెం ఇక్కడవైతే కొద్దిగా లేట్ అవుతూ ఉంటాయండి. విదేశాలకు పంపి అయితే టైం టు టైం పంపించాలి, అవైతే కరెక్ట్గా వెళ్ళిపోతాయి. మెయిన్ ఫంక్షన్ బట్టలు ఒకటండి. ఈ ఫంక్షన్ బట్టలు ఇటువంటి అవి టైంకి ఇచ్చేసి అవన్నీ కూడా మిగతావన్నీ ఆపేసి కుట్టడం వల్ల అండి రెగ్యులర్ బట్టలు ఆగిపోతాయి అన్నమాట అండి. అవి ఆగిపోయి అలా నెక్స్ట్ డే నెక్స్ట్ డే అన్న టైప్లో వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయండి. ఇవన్నీ అర్జెంట్ బట్టలు, ఫంక్షన్ బట్టలు, పెళ్ళిళ్ళ బట్టలు వచ్చినాయి అంటే అండి రాత్రి పగలు పడుకోకుండా కుట్టేస్తానండి. శుభ్రంగా కుట్టేసి అప్పచెప్పేస్తాను. కుట్టేసి మొత్తం అప్పచెప్పేస్తానండి. ముందుగా ఇవ్వకపోయినా టైంకైనా అప్పచెప్పేస్తాను. ఆ గ్యారంటీ అయితే ఉందండి నా దగ్గర. ప్రతి ఒక్కరు ఆ నమ్మకంతో అయితే తెచ్చుకుంటారు. ఫంక్షన్ బట్టలు నా దగ్గరే కుట్టించుకోవాలని మా ఊళ్ళో చాలామంది అయితే అదే మాట మీద ఉన్నట్టుగా ఉండండి. ఏ ఫంక్షన్ వచ్చినా సరే ముహూర్తాలు పెట్టుకున్న ఫంక్షన్ పలానా రోజు అనుకున్నా నాకే చెప్తారండి ప్రతి ఒక్కరు. ఇలా పలానా రోజున పెట్టుకున్నామండి, ఏదో టైం బట్టలు తెచ్చుకుంటామని అంటారు. అయితే ఆ డేట్ అయితే నేను ఫిక్స్ చేసుకుంటానండి. వాళ్ళు టైం దగ్గర వచ్చి ఇచ్చినా సరే నేనైతే అందించేస్తాను బట్టలు అయితేని. కానీ అన్ని బట్టల్లోనే కూడా అదే ఇంట్రెస్ట్ ఉండట్లేదండి, అదే ఓపిక ఉండట్లేదు. తిండి మానేసి నిద్ర మానేసి ఫంక్షన్ బట్టలు వచ్చినప్పుడు కుట్టించేస్తామండి. పట్టుదలగా పట్టేట్టు కుట్టించేస్తాను. ఈ నార్మల్ బట్టలు ఎందుకు అవ్వట్లేదో అర్థం అవ్వట్లేదండి అసలు. ఏంటో ఆ లేజీతనం ఎందుకు వస్తుందో తెలియదు. టైలర్స్ అందరూ అలా ఉంటారా, నేనే అలా ఉంటానా? కుట్టి కుట్టి బోరు కొట్టేస్తుందా, కుడదాంలే ఏమైనా అశ్రద్ధ వస్తుందా ఏంటో తెలియట్లేదు. అయితే ఏది ఏమైనా సరే అండి, నేనైతే ఈ సంవత్సరం కొంచెం నేర్పాలని పట్టుదలతో ఉన్నాను టైలర్స్ని. నాకు ఇలా తయారు చేయాలనుకుంటున్నానండి. తయారు చేసి కనీసం ఒక ఇద్దరు ముగ్గురినైనా సరే సమాజంలోకి దింపాలండి వాళ్ళు బతకడానికి, సమాజ సేవ చేయడానికి. టైలరింగ్ వర్క్ అనుకుంటాను నేను, ఇది కూడా సమాజ సేవ అనుకుంటానండి. మనం చేసిన పని వాళ్ళు వండింది వాళ్ళ శరీరాన్ని కప్పుద్ది కదండి. అందు గురించి అది కూడా ఒక సమాజ సేవ, సమాజానికి మనం కూడా ఉపయోగపడుతున్నాం అనేసి అనిపిస్తుంది నాకండి. మనం పుట్టామంటే సమాజంలో ఉపయోగపడాలండి ఏదో విధంగానే. ఓకే అండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అవుతూ ఉంది. ఈ పైపింగ్కే అండి, నేను వేసే పైపింగ్ అంటే చాలా పిచ్చి నా కస్టమర్స్కి. పైపింగ్ కుట్టి వేసి ఇచ్చానంటే చాలండి, మొహాలు వెలిగిపోతాయండి. వాళ్ళు ఒక నార్మల్ బ్లౌజ్ కుట్టండి అంటారు, నేను పైపింగ్ వేసి కుట్టిస్తే సంతోషం, ఎంత సంతోషం అండి. నేను మిషన్ కుట్టి వే చేతి కుట్టి వేసే కాడ మిషన్ కుట్టి వేసి ఇచ్చేసిన పాపం అడగరు అనమాట అండి. ఎక్కడో ఉంటారు ఒక్కొక్కరు, ఒక పది మందిలో ఒక్కొక్కరు ఉంటారు అంతేగాని మిగతా వాళ్ళందరూ కూడా నేను ఎలా కుట్టించినా సరే నచ్చుతాయండి. తర్వాత నార్మల్ బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు ప్రిన్స్ కట్ కుట్టేసిన ఒకవేళ బాగుంటుందని కుట్టాను అనుకుంటారండి వాళ్ళు. అలాగా నేను ఏది కుడితే అది అడ్జస్ట్ అవుతారు, నచ్చుద్దండి. నేను ఏదైనా మోడల్ పెట్టానంటే అండి ఇంకా సంతోషపడిపోతూ ఉంటారండి. మెయిన్ ఎక్కువ చాయిస్ నాకే వదులుతూ ఉంటారు కస్టమర్స్ అయితే అండి. నాకు ఇష్టమైన కస్టమర్స్ చాలామంది ఉన్నారండి. అలాగని ఇష్టం లేని వాళ్ళు అది లేకపోలేదు, అక్కడక్కడ వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారండి, బట్టలు కుట్టించుకుని డబ్బులు ఇవ్వకపోవటం. ఒకవేళ ఇచ్చినా అండి మిగతావి కూడా కుట్టి ఒక రెండు కుట్టించి మిగతా పెండింగ్ పెట్టంటే అవి కూడా కుట్టండి అవి ఇస్తారంట, అటువంటివి చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అయితే ఎవరైనా కుట్టిస్తే వారికి అవసరం లేకపోయినా మావి కూడా కుట్టించి అనేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారండి. ఎక్కువగా నా దగ్గరకు వచ్చిన కస్టమర్స్ నా దగ్గర కూర్చోవడానికి చూస్తారు. నాకు అస్సలు ఇష్టం ఉండదండి, కానీ చాలా బాగున్నాను. ఎక్కువ ఎక్కువసేపు కూర్చొని ఉండిపోతారండి. నాకు చాలా పని ఇబ్బంది, నా పనికి ఇబ్బందిగా ఉంటుంది. ఉదయం పూటే నేను తొమ్మిది గంటల వరకు మిషన్ ఎక్కి తొమ్మిదింటి నుంచి ఇంటి పని చేసుకుంటాను. తొమ్మిది గంటల నుంచి ఇంటి పని చేసుకుంటానండి. ఇంటి పని, వంట పని, బట్టలు అన్నీ కూడా అప్పుడే చేసుకుంటాను. అప్పుడు మొదలు పెడతారండి కస్టమర్స్ రావటం. అలాగని నేను ఆ టైంకి తొమ్మిది పది గంటలకి నేను పని అయితే చేసుకోలేనండి. ఉదయం పూట కొంచెం నడుం కంప్లైంట్ ఉంది, అందు గురించి ఉదయం పూట ఎక్కువ వంగుని పనులు అట్లా చేయలేనండి. అందు గురించి పిల్లలు వెళ్ళేంత వరకు, వారు డ్యూటీకి వెళ్ళేంత వరకు వాళ్ళని చూసుకుంటూ అటు ఇటు ఆ పని ఈ పని అన్నట్టుగా తొమ్మిది అవుద్దని పది కూడా అవుద్ది ఒక్కొక్కసారి.
వారు వెళ్ళిన తర్వాత అప్పుడు మొదలు పెడతానండి. అప్పటి నుంచి స్టార్ట్ అవుద్దండి. ఆ పని చేసుకునేవారు ఈ పని చేసుకునేవారు అన్నట్టుగా ఉండి వచ్చి కూర్చొని ఉంటూ ఉంటారండి చాలామంది అయితేనే. చాలా విసుగు వస్తూ ఉంటుంది. కొంతమంది అయితే చేసుకునే పని ఆఫ్ చేసండి వారు తెచ్చిన బట్టలు కొలుసుకుని ఎన్ని మీటర్స్ అని తెచ్చుకుంటారండి, కొలవమని కూర్చుంటారండి. నేను చేసుకునే పని వదిలేసి కొలిసి చెప్పాలి. అవి అప్పుడు కుట్టేస్తానంటే కుట్టను, కానీ కొలిసి తీసుకుంటాం కరెక్టే, కానీ ఊరికనే కొలిపించుకుంటారండి. వారి దగ్గర మనం వెళ్ళుకుంటున్నా పట్టించుకోలేదు అనుకుంటారు ఏంటో తెలియదు కానండి. అలాంటి కస్టమర్స్, విసిగించే కస్టమర్స్ కూడా ఉన్నారండి. నేనైతే చాలా మట్టుకి వదలగొట్టేసుకుంటున్నాను ఒక్కొక్కరిని. ఏంటి నా ఓపిక తగ్గట్టు కొంచెం మందిని ఉంచుకుందామని చూస్తున్నాను. అయితే ఎవరిని తొలగించాలన్నది పూర్తిగా అయితే నాకు కూడా తెలియట్లేదు. త్వరలోనే ఒక్కొక్కరిని కూడా పక్కన పెట్టండి. నా ఓపిక తగ్గట్టు మంచి కస్టమర్స్ని ఒక నలుగురు ఐదుగురు ఉంచుకుంటానండి అంతే. చూడండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అవుతూ ఉంది. బుట్ట చేపెడుతున్నాను. ఎక్కువగా ఈ బుట్ట ఫ్యాషన్ అయింది కదండి, ఎక్కువగా బుట్ట ఫ్యాషన్ కదండి ఇప్పుడు ఎక్కువగానే ప్రతి ఒక్కరు కూడా బుట్ట పెట్టించుకుని కుట్టించుకుంటున్నారండి. అయితే నేను మోడల్స్ నాకు ఏమన్నా ఫొటోస్ పెడితే అండి ఏ మోడల్ అయినా సరే కుట్టేస్తాను. అలాగని నేను అన్నీ నేర్చుకోలేదండి. రెగ్యులర్గా కుట్టే బట్టలన్నీ కుడతాను. మోడల్స్ అండి ఎక్కువగా నేను చూసి నేర్చుకున్నవే, పనిగట్టుకుని నేను నేర్చుకోలేదు అండి. ఒక్కోసారి అది ఎలా కుట్టారు అనేసి చూస్తే సరిపోతుంది. మోడల్ చూడగానే అర్థమైపోద్దండి. యాజ్ it is అయితే దింపేస్తాను, కుట్టేస్తానండి. ఎవరు ఏది చూపించినా సరే ఫోటో చూపిస్తే చాలండి, ఆ మోడల్ కుట్టేసి చెప్తాను. దేవుడు నా జ్ఞానాన్ని అంత జ్ఞానం ఇచ్చాడు. అయితే అది నా గొప్ప కాదండి, దేవుడిదే గొప్పతనం. అలా అర్థం చేసుకుని జ్ఞానం ఇచ్చినందుకు దేవుడికి ఎంతైనా కృతజ్ఞత కలిగి ఉంటానండి. బతకడానికి ఒక దారి అయితే చూపించాడు, కానీ ఓపిక తక్కువైపోతుందండి. అందుకు కొంచెం యూట్యూబ్ అయితే నేను ఆ విషయం మీద ఓపెన్ చేశాను, నాకు హెల్ప్ అవుద్ది అనేసి అండి. యూట్యూబ్ కొంచెం హెల్ప్ అవుద్దని అయితే ఓపెన్ చేశాను. అయితే మీరంతా కూడా నా సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ నన్ను సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నానండి. ఇలా ఈ విధంగా చెప్పచ్చో లేదో తెలియదు కానీ ఫస్ట్ టైం అయితే చెప్తున్నాను.
సరే, నా వీడియోస్ చూస్తూ ఉండండి. ముందు ముందు మీకు కావాల్సిన మోడల్స్ అన్నీ పెడతా. నా ఛానల్ ప్రతి క్షణం కూడా చూస్తూ ఉండండి. ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ప్రతి వీడియో కూడా ఎంజాయ్ చేయండి. మాకు ఇక్కడ జరిగేవన్నీ కూడా నా ఛానల్లో పెడుతూ ఉంటాను. చూడండి, బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి ఎంత బాగుందో. ఈ పైపింగ్కే అండి ఎక్కువ పిచ్చోళ్ళు కస్టమర్స్ చాలా ఇష్టపడుతూ ఉంటారు. దీనికి వచ్చి తాడు వేయాలి. తాడు కూడా కుట్టేసానులేండి. బోట్ నెక్ ప్రిన్స్ కట్లో కుట్టాను బ్లౌజు. చూడండి యాంగిల్స్ ఎంత బాగున్నాయో. చీర కూడా చాలా సింపుల్గా ఉంటుంది.